Janasena ఎమ్మెల్యే, అది కూడా మహిళా ఎమ్మెల్యే పరువు తీసి పడేశారు అసెంబ్లీ సాక్షిగా డిప్యూటీ స్పీకర్ అని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే వాస్తవానికి ఈ బడ్జెట్ సమావేశాలకు ముందు ఎమ్మెల్యేలు ఎలా వ్యవహరించాలి అనే దాని మీద శిక్షణా తరగతులు కూడా నిర్వహించింది Janasena. కానీ నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి తీరు మీద తాజాగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు అసహనం వ్యక్తం చేశారు. ఎందుకు అంటే ప్రధానంగా దీనికి సంబంధించి నాదెండ్ల మనోహరు, Pawan కళ్యాణ్, అలాగే కొంతమంది శాసనసభల మంత్రులు అచ్చెన్నాయుడు, ఆనం వీళ్ళందరూ కూడా ఆయా శాఖల గ్రాంట్లు నిధులు మంజూరు కోసం ప్రవేశపెట్టిన డిమాండ్ల మీద డిప్యూటీ స్పీకర్ ఎవరైతే ఉన్నారో బెల్ల మోగిస్తూ ఎంతసేపు మాట్లాడామనేది కాదు, ఎంతమంది వింటున్నారో మీరు కూడా చూడాలి, మీరు మాట్లాడుతుంటే అసలు సభ్యులు ఎవరైనా వింటున్నారా, వినకుండా ఎవరు గొడవలో వాళ్ళు ఉన్నారు అనేది ఒకసారి గుర్తు చేశారంట ఆవిడకి. అంతేకాదు ఒక కీలకమైన వ్యాఖ్య కూడా చేశారు. బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు ఉండాలి తప్ప ఎంత సమయం తినేసామనేది కాదు అని అన్నారట. అయినా సరే ఇన్ని చెప్పినా సరే ఆవిడ పట్టించుకోకుండా ఆవిడ మానాన్న ఆవిడ మాట్లాడుతూనే ముందుకెళ్ళిపోయిందంట. దీంతో ఇంకా వేరే దారి లేక ఆయన మైక్ కట్ చేశారట. మైక్ కట్ చేసిన తర్వాత అప్పుడు ఆమె ప్రసంగం కూడా ఆపిందట. ఇది ఒక రకంగా అంటే ఆ Janasena ఎమ్మెల్యే కాబట్టి ఇలా చేశారంటే సభా సమయాన్ని ఎవరైనా వృధా చేయకూడదు, అరగంటకు పైగా మాట్లాడినా ఇంకా మాట్లాడుతూ ఉండు, ఆపమని చెప్పినా సరే ఆమె పట్టించుకోలేదు అంటే ఎంతవరకు Janasena ఎమ్మెల్యేలకు సరైన శిక్షణ ఇచ్చింది అనేది కూడా ఒక ప్రశ్న. ఈ ఈ రాద్ధాంతం అంతా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది కాబట్టి Janasena ఎమ్మెల్యే పరువు పోయిందిరా బాబు సభలో అని చెప్పి ఆ పార్టీ నేతలే కొనుక్కుంటున్నారు.